Pushpa 2 trailer చూసి సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి వైఫ్ సురేఖ. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అల్లు అర్జున్ విషయంలో ఇంత తక్కువ టైంలోనే తొందరగా రెస్పాండ్ అవుతుంది అని అనుకోలేదు సురేఖ. ఈ విషయం విన్న అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే సంబరాలు జరుపుకుంటున్నారనే చెప్పాలి. ఎందుకు అంటే అల్లు మెగా ఫ్యామిలీల మధ్య జరిగిన వార్ అప్పటి నుంచి మరి మెగా ఫ్యామిలీ మధ్య ఎన్నో వివాదాలు నెలకొన్నాయి. సురేఖ కూడా అల్లు అర్జున్ ఫ్యామిలీకి చాలా దూరంగా ఉంది. ఇక సురేఖ అల్లు అర్జున్ విషయంలో చాలా ఇష్టపడుతుందట. అల్లు అర్జున్ అంటే సురేఖ గారికి చాలా అభిమానం, ఇష్టం. సొంత మేనల్లుడు కాబట్టి ఏదైనా సరే ప్రేమపూర్వకంగా ఎక్కువగా తనకే ప్రిఫరెన్స్ ఇస్తుందని చెప్పాలి సురేఖ. ఈ నేపథ్యంలో వార్ జరిగినప్పటి నుంచి అల్లు అర్జున్ సురేఖ మధ్య చాలా గ్యాప్ వచ్చింది. అయితే మొన్నటికి మొన్న Pushpa 2 cinema విషయంలో కూడా ఎన్నో వివాదాలు నెలకొన్నప్పటికీ కూడా సురేఖ ఏ రోజు కూడా మరి ఆ సినిమా విషయంలో నెగిటివ్గా మాట్లాడలేదు. మెగా ఫ్యామిలీ నుంచి ఎందరో ఎన్ని విధాలుగా మాట్లాడినప్పటికీ కూడా సురేఖ మాత్రం అల్లు అర్జున్ విషయంలో అస్సలు మాట్లాడలేదు. ఈ నేపథ్యంలో మరి సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న Pushpa 2 మొన్నటికి మొన్న ట్రైలర్ రిలీజ్ అవడంతో ఎంతో సంబరపడిపోయిందట. నా అల్లుడు సినిమా త్వరలోనే వస్తుంది, ఈ ట్రైలర్ చూస్తే చాలు మతిపోవాల్సిందే, ఈ ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందా అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సురేఖ.